Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమి, చాలా విలువైన భూమిపై, ఆ భూమిపై కబ్జాదారుల కన్ను పడింది. రాత్రికి రాత్రి అక్కడ అక్రమ కట్టడాలు వెలిశాయి. కానీ ఆ కబ్జాదారులు ఒకటి మర్చిపోయారు, అక్కడ సీతయ్య ఉన్నాడు, ఎవరి మాట వినడు. moinabad tahasildar goutam kumarకు ఈ విషయం తెలిసింది. వెంటనే ఆయన రంగంలోకి దిగి ఆ అక్రమ కట్టడాల పని పట్టాడు. అక్రమ కట్టడాలను మొత్తం భూస్థాపితం చేసి, బుల్డోజర్లు ప్రయోగించి మరీ భూస్థాపితం చేసి విలువైన ఐదు ఎకరాల భూమిని moinabad tahasildar goutam kumar స్వాధీనం చేసుకున్నారు. అసలు విషయం ఏమిటంటే, moinabad మండలం కనకమామిడి గ్రామం శివార్లలో సర్వే నంబర్ ఐదు వందల పది పై పిలో ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిపై కబ్జాదారుల కన్నుపడింది. ఈ భూమి విలువ దాదాపు ముప్పై కోట్లు. రాత్రికి రాత్రే అక్కడ షెడ్లు వెలిశాయి, అక్రమ కట్టడాలు నిర్మాణమయ్యాయి. దీనికి సంబంధించి స్థానికులు తహసీల్దార్ గౌతమ్ కుమార్కు సమాచారం అందించారు. చాలామంది అధికారులాగా చూస్తాం చేస్తామంటూ ఆయన విషయాన్ని పెండింగ్లో పెట్టలేదు. క్విక్ రియాక్షన్ చూపించారు. వెంటనే మండల గిర్దావర్ సుజిత్ రెడ్డి, సర్వేయర్ జలజను రంగంలోకి దించారు. అది ప్రభుత్వ భూమే అని నిర్ధారణ కావడంతో అక్కడి అక్రమ కట్టడాలను కూల్చేసి ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. ప్రభుత్వ భూమిలో అక్రమ కట్టడాలు నిర్మిస్తే ఎంతటి వారినైనా జైలుకు పంపిస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఇటీవల ఇదే విధంగా కొన్ని రోజుల కింద ఇదే గ్రామంలో నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమిని తహసీల్దార్ goutam kumar కబ్జాదారుల చెర నుంచి కాపాడారు. తప్పుడు ధ్రువపత్రాలు, తప్పుడు రికార్డులు, రికార్డులు తారుమారు, ఇలా ఎన్నో చేసే అధికారులున్న ఈ కాలంలో ఇలా చేస్తున్న అధికారులు పట్టుబడుతున్న విషయం కూడా తెలిసిందే. ఇలాంటి అధికారులున్న ఈ కాలంలో goutam kumar లాంటి వ్యక్తి ఉండడం చాలా గొప్ప విషయమే. goutam kumar ఇప్పటికీ హెచ్చరిస్తున్నారు, తన పరిధిలో ఎవరైనా అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తే, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే వాళ్ళందరినీ జైల్లో పారేస్తానంటూ goutam kumar తీవ్ర స్థాయిలో హెచ్చరిస్తున్నారు. హ్యాట్సాప్ goutam kumar. అక్రమ కట్టడాలను ఇలా ఏరివేస్తూనే ఉండండి.